నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, ys jagan ఒక పక్క కనిపిస్తున్నారు, మరొక పక్క చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, షర్మిల, పీకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి వీళ్ళందరూ కూడా కంకణ బద్దులై ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది ప్రస్తుతం ఈ సీన్ చూస్తుంటే. ఏంటి మీ విశ్లేషణ?
ఇక్కడ వల్లి గారు ఒక విషయం మనం ముందుగా ప్రస్తావించుకోవాలి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఎందుకు వీళ్ళందరూ ఒకటయ్యారు, ఎందుకు ఇంతమంది కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయాలనుకుంటున్నారు, జగన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనుకుంటున్నారు? వాళ్ళందరూ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ఆంధ్ర రాష్ట్రంలో పెరిగి ఆంధ్ర పౌరులుగా ప్రజలందరికీ గుర్తింపుబడి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి చూసిన తర్వాత భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి ఈ దౌర్భాగ్య స్థితి రాకూడదు అంటే ఒక్క ఓటు కూడా లేకుండా, అంటే వాళ్ళ ఉద్దేశం కూడా రెండంకెల స్థానాలు జగన్మోహన్ రెడ్డికి రాకూడదు, అప్పుడే రేపు పరిశ్రమలు రావాలన్నా బయట వాళ్ళు నమ్మాలన్నా ప్రజలు నమ్మాలన్నా మళ్ళీ వీళ్ళు అధికారంలో రాకూడదనే ఒకే ఒక్క కారణంతో వీళ్ళందరూ కలుస్తున్నారు.
ఓకే.
ఇందుట్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసిపోయారు, వాళ్ళిద్దరు కలిసి ముందుకెళ్తున్నారు.
ఓకే
ఈరోజు ఆంధ్ర ప్రజల పరిస్థితి ఎలా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అనేది అవసరం, జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అనేది అవసరం. ఈరోజు ప్రజలకి ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం అవసరం. ఈ ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ చిన్న చిన్న వచ్చినవన్నీ పట్టించుకోకుండా, ఈ యొక్క అభ్యర్థుల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఉండా కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని, తన పిల్లల భవిష్యత్తుని, తమ భవిష్యత్తుని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ సన్నిధులై ఉన్నారు.
okay okay ఓకే
ప్రజల అభిప్రాయాన్ని గ్రహించినటువంటి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో వచ్చి కలిసిపోయి ఏ ఒక్క స్థానాల్లో కూడా అవకాశం ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలవనీయకూడదనే ఉద్దేశంతో, ఒక్క ఓటు కూడా చీలిపోకూడదనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. ప్రజలు కూడా ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, ఒక మీ చెరొక నలభై ఓట్లు వస్తున్నాయండి వంద ఓట్లలో ఇరవై ఓట్లు తటస్థులు ఉన్నారు. ఈ ఇరవై ఓట్లలో కూడా ఎటు గెలుస్తారు అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు అనుకుంటే అటు మొగ్గుతారు, ఇతను జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అనుకుంటే అటు మొగ్గుతారు. అన్నప్పుడు ఏమవుతుంది, అభిప్రాయాలు మారుతూ ఉంటాయి ఇక్కడ. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజలందరూ ఒకే నిర్ణయానికి వచ్చారు.
ఓకే
ఎనభై తొంభై శాతం మంది ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు, వ్యతిరేకులు అందరూ కూడా కలిసి. వాళ్ళందరూ గంపగుత్తుగా ఇటు వేస్తున్నప్పుడు చాలా చాలామంది కూడా ఈరోజు ప్రజల అభిప్రాయాన్ని కనుక అభిప్రాయం తీసుకొని క్రోడీకరించేసి ఫలితాలు వెల్లడి చేస్తున్నారు కదా. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశానికి ఇన్ని స్థానాలు వస్తాయి, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఇన్ని స్థానాలు వస్తాయి, ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తే ఇన్ని స్థానాలు వస్తాయి అనే అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ప్రజలు ఏమంటున్నారంటే మేము ముందు నడుస్తున్నాం, మీరు వెనకమాల రండి అంటున్నారు పార్టీలని. ఇంతకుముందు ఏంటంటే నాయకులు ఏమంటే ప్రజలు నడిచేవాళ్ళు, ఆ పరిస్థితి పోయింది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి.
okay
ప్రజలే ఆ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సిద్ధపడ్డారు.
ఆ ఇబ్బందులు ఏంటో ప్రజలకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రజల మనోభావాలను గుర్తించారు కాబట్టి వీళ్ళిద్దరు ముందుకెళ్తా ఉన్నారు.
ఓకే,
అది గుర్తించిన కొంతమంది అజ్ఞానులు వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నారు. అవన్నీ ప్రజలకు పట్టించుకోరు. ప్రజల అభిప్రాయం ఏంటో కూడా తెలుసుకోవాలి.
వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు, రేపు ముప్ప బాధ్యతలు స్వీకరించబోతున్నారని వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల గారు బాధ్యతలు తీసుకుంటే ఇప్పుడు కొంతమంది ఆమెకి సపోర్టుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పోటీ చేస్తే ఇక్కడ మళ్ళీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉంది కదా. ఇప్పుడు టీడీపీ జనసేన వాళ్ళ ఉద్దేశం ఏంది, చీలకూడదని. ఇక్కడ మళ్ళీ ఇంకొక సెంటర్ తయారవుతుంది కదా, ఎట్లా
ఇక్కడ దాని గురించి మీకు విశ్లేషణ చెప్పాలి నేను. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మొత్తం గంపగుత్తుగా రేపొద్దున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి పడబోతున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడి నుంచి పుట్టింది? ఏ పార్టీ నుంచి వచ్చారు ఓట్లన్నీ?
కాంగ్రెస్ నుంచి.
కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎక్కువ కదా. రాజశేఖర రెడ్డి గారి వల్లే కేంద్రంలో అధికారం ఉందనే భావనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అట్లాగే ఈ ఆయన అభిమానించే వాళ్ళందరిలో కూడా ఉంది కదా. నిస్సందేహంగా ఏదైనా వ్యతిరేక ఓట్లు చీల్చుకుంటే వ్యతిరేక ఓట్లు మొత్తం ఆయనకు వ్యతిరేకమైన పార్టీలు పడిపోతాయి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో నిజమైన రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అనుకునే వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి వల్లే కాంగ్రెస్ పార్టీ బతకగలిగింది, కేంద్రంలో అధికారంలో రాగలిగిందని భావించే వాళ్ళందరూ కూడా, నిజమైన రాజకీయంగా ఆలోచించే వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా చీలి వైఎస్ షర్మిల గారికి కనుక కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినా లేకపోతే ఎవరితో కలిసి పోటీ చేసినా ఆమెకు వెళ్ళారనుకోండి, ఇంకా నష్టపోయేది వైఎస్ఆర్సీపీ పార్టీయే కదా.
ఓకే, వైసీపీనే చీలుతుంది.
అంతే, వాళ్ళ ఓట్లు చీలుతాయి తప్ప ఈ ఓట్లు వెళ్ళి అటు పడవు. ఈ ఎప్పుడంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఇందుట్లో ఏదైనా వ్యత్యాసం దగ్గరగా ఉన్నప్పుడు ఆలోచిస్తారే తప్ప ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు.
ఓకే
ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడు, నేను స్థానిక శాసనసభ్యులు మార్చి ఇక్కడ కాకపోతే అక్కడ వేరే స్థానాలు ఇస్తున్నాను, శాసనసభ్యులు మార్చాలని ఆయన అనుకుంటున్నాడు.
ఓకే,
ప్రజలు ఏమనుకుంటున్నారు, నిన్నే మారుద్దాం అనుకుంటున్నామయ్యా, నువ్వు ఎవరు మారిస్తే మాకేంటి, నీ ఇష్టం వచ్చినట్టు మార్చుకో, నిన్ను మార్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలు తీర్మానం చేసుకున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఐదు స్థానాలు ఇచ్చినా అవి వైసీపీ స్థానాలే, అంతేనా?
నాకు తెలిసి స్థానాలు వస్తాయని నేనైతే అనుకోవట్లేదు, కానీ ఒకవేళ వచ్చుంటే మాత్రం వైసీపీ తెలుగుదేశానికి వచ్చిన నష్టం అయితే
అంటే కొంతమంది ఇప్పటికే టికెట్ రాని వాళ్ళు, జగన్ గారి మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు షర్మిల గారితో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాంటి వాళ్ళు కొద్ది గొప్ప పేరున్న వాళ్ళు జాయిన్ అయితే అక్కడ ఆ స్థానాలు వస్తే వైసీపీ స్థానాలే కదా.
అంటే అట్లా ఎట్లా ఉంటుందంటే మామూలుగా వీళ్ళు ఇప్పుడు ఉదాహరణకి పేర్లు కూడా చెప్పొచ్చు, మనకేం ఇబ్బంది ఏం లేదు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, పార్థసారథి గారు కావచ్చు, కొంతమంది ఆ పార్టీ అంటే మొట్టమొదటి నుంచి ఆ కుటుంబంతో బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు, షర్మిల గారితో అనుబంధం ఉండేవాళ్ళందరూ కూడా గతంలో కూడా పాదయాత్రలో వచ్చి వెళ్ళాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి వీళ్ళందరూ ఒకవేళ అటు వెళ్తున్నారు అనుకుంటే ఇప్పుడు లోకేష్ బాబు మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు, గంజి చిరంజీవి గారు అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇచ్చారు.
ఓకే,
మామూలుగా ఇవాళ ఉన్న ప్రజాభిప్రాయం ఏంటంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతోటి లోకేష్ బాబు గారు గెలుస్తారని చెప్పిన అభిప్రాయం ఉంది మంగళగిరిలో. ఈరోజు కనుక అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే లోకేష్ బాబు గారు యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు. పదివేలు ఓట్లు గెలుచుకున్నారు అనుకోండి, ఆ పదివేలు మెజార్టీ పెరిగినట్టే కదా ఆయనకి.
ఓకే
కాబట్టి వీళ్ళకి ఎంతో కొంత వ్యక్తిగతంగా ఉందని భావిస్తున్నారు కాబట్టి దానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా దానికి కలిసి కలిస్తే అది తెలుగుదేశం పార్టీకే లబ్ధి చేకూరుతుంది.
ఓకే
అలా కాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓ సన్నాసులను లేకపోతే దౌర్భాగ్యంలో పెట్టారనుకోండి, అప్పుడు కాంగ్రెస్ పార్టీ
సరే, ఇప్పుడు ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. అంత త్వరగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాకుండా మొన్న క్రిస్మస్ రోజు కా గిఫ్ట్ పంపించారు కదా నారా లోకేష్ గారికి. సో తెలుగుదేశం పార్టీతో షర్మిల గారు జగన్ని ఓడించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా భావిస్తున్నారు చాలామంది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా ఏదైతే ఎట్లయితే సపోర్ట్ చేశారో అట్లాగే టీడీపీ జనసేన కూటమికి షర్మిల గారు సపోర్ట్ చేయబోతున్నారు అని ఒక చర్చ కూడా జరుగుతుంది. అట్లా జరిగే పరిస్థితి ఉందా?
జరగచ్చు. ఇందుట్లో రాజకీయంలో ఇది జరిగిద్ది, ఇది జరగకూడదు అని చెప్పుకోవడానికి ఆస్కారం లేని పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే సిద్ధాంతాలు వదిలేసి సీట్ల కోసమే ప్రయత్నిస్తున్న పరిస్థితుల్లో ఈరోజు దాన్ని ఇది జరిగిద్ది, ఇది జరగకూడదని చెప్పుకోవడానికి మనకి ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. జరగవచ్చు. కానీ షర్మిల గారి యొక్క ఉద్దేశం ప్రజలందరికీ అర్థమైపోయింది కాబట్టి ఆ ఉద్దేశం ప్రకారంగా అయితే కాంగ్రెస్ పార్టీతో కలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆమె సారథ్యం వహించడానికి సిద్ధపడుతుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. అలా కాని పరిస్థితుల్లో ఇక్కడ ఏ విధంగా అయితే కేసీఆర్ గారి మీద పోరాటం చేసిందో, ఆమె చేసిన పోరాటం సామాన్యమైతే కాదు కదా. ఆమె చేసిన పాదయాత్ర కూడా నాకు తెలిసినంత వరకు ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని వేల కిలోమీటర్లు నడిచిన మహిళ ఉందని చెప్పి అయితే నేనేం భావించట్లేదు. ఎందుకంటే ఆమె కాలికి శస్త్రచికిత్స చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ అది మొదలుపెట్టింది ఆమె.
అవును,
అది మామూలు విషయం అయితే కాదు కదా ఒక ఆడపిల్ల అలా చేయటం అనేది. ఆ విషయంలో ఆమెను అభినందించాలి. ఇక్కడైతే ఏ విధంగా అయితే కేసీఆర్ గారి మీద పోరాటం చేసి కేసీఆర్ గారు గెలవకూడదని చెప్పిన ఆమె పోరా పోటీ నుంచి విరమించుకుందో, రేపు పొద్దున ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో కలవపోయినా కూడా మా అన్నను ఓడించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి అని చెప్పినా ఆశ్చర్యపడడానికి పని లేదు. ఎప్పుడూ లేనిది ఈరోజు మరి లోకేష్ బాబు గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కానుక పంపించింది కాబట్టి మనం దాన్ని కొట్టిపారవేయలేం, సందేహం కూడా ఏమి లేదు,
ఓకే, అట్లానే జరగవచ్చు అంటారు.
అనుమానమే లేదు.
చూద్దాం సార్ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి అనూహ్య మలుపులు తీసుకునే ప్రకటనలు వస్తాయి కూడా చూద్దాం. Thank you very much.